Preview.
Andhra Pradesh రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులు అన్నవరపు కిషోర్ చేసుకున్నటువంటి విన్నపం. సార్, ఈ రాష్ట్రంలో 30 సంవత్సరాల నుండి రావణ కాష్టంలా కాలుతున్న సమస్య వర్గీకరణ సమస్య మాలా మాదిగల మధ్య. మొన్న ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్తో సమస్య చల్లారిపోయింది, సద్దుమణిగిందని చాలా మంది అపోహలో ఉన్నారు. కానీ మళ్ళీ సమస్య విస్తృత స్థాయిలో ప్రారంభమైన సంగతి ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. ఈ మాట అటు పక్కన పెడితే ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. పూర్వం ఒక ఋషి 30 సంవత్సరాలు ఒక దీక్ష చేశాడు, తపస్సు చేశాడు. ఆయన తపస్సుకు మెచ్చినటువంటి దేవుడి ప్రత్యక్షమై, ఋషి పుంగవ, 30 సంవత్సరాలు కఠోరమైన తపస్సు చేశావు, నీకు ఏం వరం కావాలి అని చెప్పి అడిగినప్పుడు ఆ ఋషి, అయ్యా నేను ఏది పట్టుకుంటే అది బంగారం కావాలని వరమేమని దేవుణ్ణి వేడుకుంటాడు. వెంటనే దేవుడు తదాస్తు పో అంటాడు. అనగానే ఇక నేను గెలిచేశాను, నా దీక్ష ఫలించింది, నేను తపస్సు జయించాను, నాకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు అని చెప్పి సంతోషంగా ఇంటికొచ్చి భార్యకి చెప్తాడు. ఏమేమే నా 30 సంవత్సరాల తపస్సు ఫలించింది, దేవుడు ప్రత్యక్షమయ్యాడు, వరం అడిగాడు, ఏది పట్టుకుంటే అది బంగారం కావాలి అని నేను అన్నాను, నాకు దాహం వేస్తుంది, ఒక గ్లాసు మంచినీళ్ళు తెమ్మంటాడు. భార్య చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి కుండలో నుంచి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చింది. మంచినీళ్ళు తాకపోతే నీళ్లు కూడా బంగారం అయిపోతాయి. ఏందా ఇది అని చెప్పి ఆకలి అవుతుంది, భోజనం తెమ్మంటాడు. అన్నం కూడా బంగారం అయిపోయింది. ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుంది కానీ ఆకలి తీర్చల. వెంటనే మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్తాడు. దేవా దేవా, నేను పొరపాటున నేను ఏది పట్టుకుంటే అది బంగారం కావాలి అని చెప్పి నేను తపస్సు చేశాను, మీరు ప్రత్యక్షమయ్యారు, వరం ఇచ్చారు, మీదేం తప్పు లేదయ్యా, కానీ నాదే తప్పు, నేను పాత జన్మ ఎట్లా ఉంటే అట్లా కావాలయ్యా అంటే, ఒరి పిచ్చోడా, అది నీ ఇష్టం కాదురా, మళ్ళీ ఇంకో 30 సంవత్సరాలు నువ్వు కఠోరమైన దీక్ష చేస్తే కానీ మళ్ళీ ఇప్పుడు నువ్వు కోరిన కోరిక పోయి మళ్ళీ కొత్త కోరిక అయితే వచ్చింది, కానీ నువ్వు అప్పుడు దాకా ఏది పట్టుకుంటే అదే బంగారం అవుతుందని చెప్తానంట. అట్లా ఉండనాలిక్కి ముందేస్తే, కొండనాలిక్కి ముందేస్తే ఉండనాలికి కూడా పోయిందని హ్యాపీగా చదువుకున్నవాడు ఎవడి రిజర్వేషన్లు వాడు వాడుకుంటా హ్యాపీగా ఉద్యోగాలు చేస్తున్నారు SC కులాలు. ఇప్పుడు ప్రస్తుతం 61 SC కులాలు ఉన్నాయి. చాలా మంది తెలియక ఎస్సీలో ఉపకులాలు ఉన్నాయన్నారు. నో, ఏ కులానికి ఆ కులమే మెయిన్ కులం, ఏ కులానికి ఉపకులాలు, ఎస్సీల్లో ఉపకులాలు ఎక్కడా లేవు. కాకపోతే ప్రధాన భూమిక పోషిస్తుంది మాత్రం ఈ 61 కులాల్లో మాలామాదిగలే. వర్గీకరణ అంశం మొట్టమొదట ప్రారంభించింది మాలలే దోచుకుంటున్నారు, పీక్కుంటున్నారు, లాక్కుంటున్నారు, తింటున్నారని. మరి రిజర్వేషన్లనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి త్యాగ ఫలాలు. ఆ త్యాగ ఫలాలు ఎట్లా తింటారో ఇప్పటికీ నాకు అర్థం కావట్లే, 30 సంవత్సరాల నుంచి ఆలోచిస్తా ఉన్నాను. ఆ తర్వాత సెకండ్ కంటెంట్ ఏంటంటే ఉపకులాలకు అన్యాయం జరుగుతుంది అని చెప్పి వేరేది వేదికగా చేశారు. నేనేమంటానంటే వాస్తవంగా ఉపకులాలంటూ ఉంటే, వాళ్ళకి అన్యాయం జరుగుతుంటే 59 ఉండే ఇప్పుడు ప్రజెంట్ ఉపకులాలు, 60 మాదిగా 61 మాల, ఇద్దరు మాల మాదిగ ప్రధాన భూమిక పోషిస్తున్నాం. ఉండా రిజర్వేషన్లు 100కు 15. ఈ 15లో మరి ఎవరైతే వర్గీకరణ కావాలని కోరుకుంటున్నారో, ఎవరైతే ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని కోరుకుంటున్నారో, ఉపకులాల మీద జాలి ప్రేమ చూపిస్తున్నారో వాళ్ళకి నా చిన్న విజ్ఞప్తి. మాలమాదిగలు అనేటువంటి మనం ఈ ఉన్న 15%లో చెరొక పర్సెంట్ తీసుకుని 13% ఉపకులాలకు పనిచేద్దామా? దానికి మీరు సమ్మతమైన మేమైతే రెడీ. ఈ 30 సంవత్సరాల కాలంలో సుమారు 4,76,000 SC ST backlog పోస్టులు ఖాళీగా ఉండి వాటిని ఫిలప్ చేయక ఇవన్నీ జనరల్లోకి మార్చబడినాయి. అరాకొరగా ఏదో ఒక 5,000 6,000 తప్పించి ఈ 30 సంవత్సరాల నుంచి ఇటు మాలలతో పాటు మాదిగలు కూడా తీవ్రమైనటువంటి నష్టం కలిగింది ఈ వర్గీకరణ పోరాటం వల్ల. అందులో భాగమే సుప్రీంకోర్టు మొన్న ఇచ్చిన జడ్జిమెంట్ క్రిమిలే. ఈరోజు చాలా మంది రాష్ట్రంలో మాదిగ సోదరులే, మాదిగ ఎంప్లాయీసే. ఈ పోరాటాన్ని మేము పొరపాటున పెంచి పోషించాం. ఈరోజు అది మమ్మల్ని కాలనాగై కాటేస్తుంది. దీనికి ప్రత్యామ్నాయ మార్గం ఏంటని చెప్పి అంతర్మదనం చెందుతున్న సమయం ఇది. ఈ సమయంలో మరి నిన్నో ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నాను, మెగా డిఎస్సి నోటిఫికేషన్ అన్నాడు. రాష్ట్రంలోని నిరుద్యోగులు అన్ని కులాల వారు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, జాబ్ రావాలంటే బాబు గారు ఖచ్చితంగా రావాల్సిందే, మరొకసారి నిరూపించుకుంటున్నారని చెప్పి హర్షధ్వానాలు చేసే సమయంలో ఎక్కడి నుంచో రాలిపడ్డాడో ఊడిపడ్డాడో కానీ సోదరుడు మందకృష్ణ గారు చంద్రబాబు నాయుడు గారితో గంట సేపు మంతనాలు జరిపి బయటికి రాగానే డిఎస్సి నోటిఫికేషను వాయిదా చేశారు. నేనేమంటానంటే మరొక 30 సంవత్సరాలు ఇచ్చినా కూడా ఈ మాలమాదిగోలు కొట్టుకుంటానే ఉంటారు. వీళ్ళ పోరాటానికి మధ్యలో ఎంతో మంది ఓసీలు పేదలు ఉన్నారు. ఇప్పటికే వయోపరిమితి దాటిపోయి ఒక నెలకో 10 రోజులకో వారానికో 3 రోజులకో అబ్బా నాకు వారంలో నోటిఫికేషన్ వస్తే బాగుంది, లేకపోతే నాకు ఏజ్ క్రాస్ అవుతుందని బాధపడే పేద ఓసీలు ఉన్నారు, పేద బీసీలు ఉన్నారు, పేద ఎస్టీలు ఉన్నారు. ఇది కేవలం మాలామాదిగల సమస్యని పక్క కులాలకు రాయటం సమంజసం కాదు చంద్రబాబు నాయుడు గారు. మీకు మేము తన్నుకుంటానే ఉంటాం. ఇంకొక 100 సంవత్సరాలు ఇచ్చిన మాలామాదిగోళ్ళ స్థితిగతులు మారవు, వాళ్ళ పోరాటాలు ఆపుకోరు. ఎవడేం సాధించేది లేకపోయినా మేమిద్దరం తన్నుకుంటానే ఉంటాం. మా మధ్య పోరాటానికి ఇతర కులాలు బలవుతే మాత్రం మేము సహించే ప్రసక్తి లేదు. దయచేసి మా 15% మాకు ఆపండి, రిమైనింగ్ నోటిఫికేషన్ ఇచ్చేసేయండి. ఆ రిమైనింగ్ ఇచ్చిన జనరల్లోకి పోటీ పడే వాళ్ళు ఉంటే మేము కూడా వెళ్ళి పోటీ పడతాం. కానీ ఈ 15% ఆపి మిగతా పోస్టులు మొత్తం రిలీజ్ చేయండి. మా మధ్య ఉండే గొడవలకి లేకపోతే మాది ఒక మీరు ఇప్పట్లో ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఏదైతే ఉందో మీరు దాన్ని వర్గీకరించాలన్నా కూడా సుమారు 3 సంవత్సరాలు పట్టింది. దానికి ఒక కమిషన్ వేయాలి, అధ్యయనం చేయాలి, ఎవరి పాపులేషన్ ఎంతో చూడాలా, ఎవరికి ఎంత పంచాలో చూడాలా. సుమారు 3-4 సంవత్సరాలు మీరు ఒకవేళ పొరపాటున కమిషన్ వేసినా 3 సంవత్సరాలు పడుతుంది. ఈ కమిషన్లో ఒకవేళ లెక్కల్లో తేడా వచ్చినా మళ్ళీ ఇంకోసారి గణనం చేయమని చెప్పి వాళ్ళు మేము మళ్ళీ కోర్టుకు పోతాం. కనుక ఇది సుమారు ఒక 10 సంవత్సరాలు పట్టే ప్రాజెక్టు. ఈ 10 సంవత్సరాల్లో మాతో పాటు ఎంతమంది ఓసీలు, బీసీలు, ఎస్టీలు ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులుగా వయోపరిమితి దాటిపోయి ఇబ్బందులు పడాలి. కనుక దయచేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నా హంబుల్ రిక్వెస్ట్, మేము కొట్టుకుంటానే ఉంటాం, మమ్మల్ని తీసి పక్కన పెట్టండి. సుప్రీంకోర్టుకు పోతాం, హైకోర్టుకు పోతాం. 5 బెంచ్ అన్నారు, 7 వేశారు, మేము ఇప్పుడు 9 అంటాము, 11 అంటాము, 12 అంటాము, తెలీదు. ఇది నిరంతరం జరుగుతున్న ప్రాసెస్. ఇది ఈ ప్రాసెస్లో మేము కొట్టుకుంటా మా SC వర్గీకరణ వల్ల ఓసీలు కానీ, బీసీలు కానీ, ఎస్టీలు కానీ ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. వాళ్ళకి ఒక స్పెషల్ నోటిఫికేషన్ ఇవ్వండి. మా 15% మా కాపీ తేలినప్పుడే మేము తేల్చుకుంటాం. లేకపోతే మాలో సత్తా పవర్ ఉంటే మేము కూడా వాళ్ళకి ఇచ్చిన నోటిఫికేషన్లోకి జనరల్లోకి పోయి మేము కూడా పోటీ పడతాం. కనుక మా గురించి ఏ కులాలను ఇబ్బంది పెట్టకూడదని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాం. Thank you, thank you so much.